అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వారాహి నవరాత్రుల్లో షష్ఠి అండి. అంటే 6వ రోజు, వారాహి నవరాత్రుల్లో 6వ రోజు అండి ఈరోజు. చూసారా అమ్మవారి అలంకరణ రోజుకు ఒక రకంగా ఉండిద్దండి. ఈరోజు చూసారా సంపంగి పూలతో, తామర పువ్వులతో, అదిగోండి గంధము, అది గంధము అందరి చేత చేయించి అమ్మవారికి చేస్తారండి గురువు గారు. చూసారా అండి? ఇదిగోండి 6వ రోజు పూజా విధానం ఇట్లా ఉండిద్ది. గోత్రనామాదులు చదువుతారండి. అదిగోండి అమ్మవారు పాట పాడుతున్నారు అమ్మకి. వెనక సైడు దక్షిణ తాంబూలం అండి, ఎవరి దేవతా తాంబూలం అంటారు. ఆకు వక్క పెట్టి దక్షిణ పెట్టి అమ్మవారికి చూపించి మళ్ళీ ఎవరి వాళ్ళే తీసుకుంటారండి దక్షిణా తాంబూలం. 4 తమలపాకులు వక్కలు పెట్టి ఎవరి తాంబూలం శక్తి కొలది పెట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళే తీసేసుకుంటారు ఎవరిది వాళ్ళు. అమ్మగారు అదిగోండి పాట పాడుతున్నారు. ఇంకా చాలా ఉంటాయండి. 6 గంటలకు మొదలైద్ది. రాత్రిపూట కదండి వారాహి నవరాత్రులు అంటే రాత్రి సమయంలో కాబట్టి 11:30 దాకా అష్టోత్తరాలు, రకరకాల పాటలు, అమ్మవారి గురించి, అమ్మవారి కీర్తనలు, సంకీర్తనలు చాలా బాగుంటుందండి. అందులో కొంచెమే నేను మీకు చూపిస్తుంది, మిగతాది పూజ గురువు గారు చేస్తారండి. చాలా బాగుండిద్ది. తదుపరి నైవేద్యాలు ఉంటాయండి. నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి వచ్చిన వాళ్ళకి పెడతారు. చూసారా? అదిగోండి ఈరోజు స్కంద షష్ఠి కదండి, సుబ్రహ్మణ్య స్వామి వారిది స్కంద షష్ఠి కదా. విశేషంగా ఆ పారాయణం కూడా చేయిస్తారండి. కాలభైరవుని పారాయణము, స్కంద షష్ఠి. ఏ రోజు ఏ స్వామివారి విశేషం ఉండిద్దో ఆ స్వామివారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి చదువుతారండి. మంత్రం ఉపదేశిస్తారు గురువు గారు. చూసారా అండి? అదిగోండి అమ్మగారు పాట. అదిగోండి కందదీపం చెప్పా కదండి, వారాహి మాతకి కందదీపం పెడతారని. కందదీపం వెలిగించి ఉంచుతారండి. ఈ 9 రోజులు అఖండ దీపారాధన అనమాట కందదీపము. దాంతోపాటు అమ్మవారికి తామర ఒత్తులతో చేయమన్నారండి. తామర ఒత్తులతో అమ్మవారికి దీపాలంకరణ. అదిగోండి ఎప్పుడైనా సరే దీపం వెలిగించేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. ఒక ప్రమిదని ఒక దాంట్లో మనము దీపారాధన చేసి ఆ దీపంతోనే వెలిగించాలి కానీ అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. అది శాస్త్రము, గురువు గారు చెప్పారు. అదిగోండి, లైట్ ఎందుకు ఆపుతారు అంటే ఆ కాంతి కన్నా కూడా మనం దీపారాధన చేసిలో వచ్చే కాంతితోనే మనము అమ్మవారిని కోరుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరిద్దంటండి. అందుకనే దీపం వెలిగించిన తర్వాత, వెలిగించేటప్పుడు తర్వాత హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా గురువుగారు లైట్ అనేది ఆపేసి ఆ దీపకాంతిలోనే దీపారాధన హారతులు ఇస్తారండి. విశేషంగా ఉంటాయి. శ్రీ కాలభైరవ స్వామి వారికి కూడా అలానే అండి, విశేషంగా అప్పుడు చూపించా కదండి, అట్లానే విశేషంగా ఉంటాయి. ఇప్పుడు వారాహి మాత కానీ మిగతా ఏ మాత పూజ చేస్తారండి, ధూమ్రావతి దేవి మాత, అట్లా రాజశ్యామల మాత, అట్లా ఏ మాతకి చేసినా కూడా లైట్ అనేది ఆఫ్ చేసి దీపారాధన చేసిన దీపకాంతిలోనే హారతి అనేది ఇస్తారండి. చాలా విశేషంగా ఉంటాయండి గురువుగారు మంగళహారతులు. చూసారా, అదిగోండి అమ్మగారు వెలిగిస్తారు. తర్వాత వచ్చిన భక్తులందరికీ బయట త్రిభుజాకారంలో పెడతారండి దీపాలు. ఆ దీపాలని ఎవరి దీపాలు వాళ్ళని తెచ్చుకోమంటారు. ఆ దీపాలన్నీ అక్కడ వెలిగించుకుంటారు. ఎందుకంటే ఎవరి మనసులోని కోరిక నెరవేరాలంటే వాళ్ళు తెచ్చుకొని దీపాలు వెలిగించుకోవడాన్ని ఆ సదుపాయము ఇక్కడ అమ్మగారు వెలిగిస్తారు వారాహి మాత ముందు. ఎందుకంటే వాళ్ళు ఉదయం నుంచి ఒక్క పొద్దుంటారండి. ఒక్క పొద్దుండి ఈ పూజ అంతా అయిన తర్వాత రాత్రికి వాళ్ళు ఆ పూట ఒక్క పొద్దు చెల్లిస్తారనమాట, ఏమీ తినకుండా. అంత కఠినంగా చేస్తారండి గురువుగారు కానీ అమ్మగారు కానీ ఇద్దరు చాలా బాగా చేస్తారండి. అసలు వారాహి మాత పూజలు 9 రోజులు అన్నారు, ఇది 6వ రోజు. చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదండి ఆ తల్లికి విశేష అలంకరణతో ఆనందంగా ఉందండి. నాతో పాటు మీరు కూడా చూసి ఆనందిస్తారని పెడుతున్నాను. అందరికీ మరొక్కసారి వారాహి నవరాత్రులు, అదేనండి గుప్త నవరాత్రులు శుభాకాంక్షలు. Thank you.